Aakasadeepam ఎందుకు వెలిగించాలి, Aakasadeepam యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈరోజు మాకు చాలా సుదినం అండి. మేము వెంకటరమణమూర్తి గుడిలోకి వెళ్ళాం. అక్కడ Aakasadeepam వెలిగిస్తున్నారు. చూసే భాగ్యం అయితే మాకు కలిగింది. శివకేశవులకి ఎంతో ప్రియమైనది కార్తీక మాసం. ఈ మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి Aakasadeepam వేలాడదీస్తారు. చిన్న చిన్న రంధ్రాలు చేయబడిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. తాడు సహాయంతో ఈ పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పైభాగాన్న వేలాడదీస్తారు. అయితే దీనిని Aakasadeepam అని పిలవడానికి, ధ్వజస్తంభానికి వేలాడదీయడానికి ఒక కారణం ఉంది. ఆకాశ మార్గాన్ని నడిచే పితృదేవతల కోసమని కార్తీక పురాణం చెప్తోంది. కార్తీక శుద్ధ పాడ్యం నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తారు. ఈ సమయంలో వారికి త్రోవ సరిగా కనిపించడం ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. Aakasadeepam యొక్క మరొక ముఖ్య ఉద్దేశము శివకేశవుల శక్తితో ఈ దీపం ధ్వజస్తంభం పైనుండి జగత్తుకంతా వెలుతురిస్తుంది ఇవ్వాలి అని వెలిగిస్తారు. దీపాన్ని వెలిగిస్తూ దామోదర మావాహయామి అని, త్రయంబక మావాహయామి అని శివకేశవులను ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఒక్కో చోట రెండు దీపాలు శివకేశవుల పేరుతో వెలిగిస్తారు. లేదా ఒక దీపం పెట్టి శివకేశవుల్లో ఎవరో ఒకరిని దీపంలోకి ఆహ్వానిస్తారు. ఇలా శివకేశవుల తేజస్సుతో ఈ దీపము జగత్తుకు వెలుగునిస్తుంది అని అంటారు. సమాజంలో అజ్ఞానపు చీకట్లు తొలగిపోతాయి. కాంతి వలె మనలో ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వలనం అవుతుంది అని అర్థం. దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉన్న కార్తీక మాస ప్రారంభం కూడా ఆకాశ దీపంతోనే జరుగుతుంది. నేను మా వారు సాయంత్రం ఆలయానికి వెళ్ళి మేము వస్త్రదానం చేసి వచ్చామండి. అలాగే Aakasadeepam ప్రారంభం మొదలవగానే మమ్మల్ని ఉండమన్నారు. సరే అని మేము కూడా ఉండి Aakasadeepam వెలిగించడం, దాంట్లో నూనె పోయడం ఇవన్నీ కూడా మా దంపతులం కూడా చేశాం. అంతటి భాగ్యం కల్పించిన ఆ భగవంతునికి వేల నమస్కారాలు. Aakasadeepam వెలిగించిన, దీపంలో నూనె పోసిన ఈ దీపాన్ని దర్శించుకొని నమస్కరిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుంది. మనలోని అవివేకాలు తొలగిపోతాయి. ఇంకా పితృదేవతలు కూడా సంతృప్తులవుతారు. దేవాలయాల్లోనే కాకుండా ప్రతి ఇంట్లో కూడా Aakasadeepam వెలిగించవచ్చు. దీపానికి పూజ చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి శివకేశవులను స్మరిస్తూ నమస్కరిస్తూ Aakasadeepam వెలిగించి ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి వేలాడదీయవచ్చు.
గోవింద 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 గోవింద.
గోవింద.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికైతే నేను మా వారు వెళ్ళామండి సాయంత్రం. అలాగే దర్శనం చేసుకొని ఆ Aakasadeepam దర్శనం కూడా చేసుకున్నాం. చక్కగా ఆలయంలో దీపాలన్నీ కూడా అందరూ వెలిగిస్తుంటే నేను ఒక రెండు దీపాలనైతే వెలిగించాను. ఉప్పు పరిచి చక్కగా అలాగే ఓంకారము స్వస్తిక్కుతో చక్కగా దీపాలైతే వెలిగించారు. కన్నుల పండుగగా ఆ దృశ్యాన్ని అయితే చూసాం. ఇక్కడ శ్రీవారి పాదాలని చూడండి, దండం పెట్టుకోండి. అలాగే ఇక్కడ వినాయకుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. అలాగే చక్కగా ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించాం. ధ్వజస్తంభం చూసారా, ఆలయం పైన ఆకాశ దీపం ఎంత బాగా కనిపిస్తోందో. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. ఆ శివకేశవులిద్దరి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.